సమయంలో మన మధ్యలో ఉంటే చక్కని సంగీతం అందిస్తున్నటువంటి వాద్య బృందం వారు బ్రదర్ ఏ దినాకర్ గారు, అలాగనే జి సుమంత్ బ్రదర్ గారు, అలాగనే మేకా పాస్టర్ గారు కలిసి ఒక పాట పాడుతుంటుండగా వారితో మనము కూడా ఏకీభవించి ప్రభునామాన్ని ఘనపరచుదాం. మౌతులు వారికి సప్లై చేయండి. ముగ్గురు మరలా మనం అందరం దేవునికి స్తోత్రం చెప్దామా? చెప్దామా గట్టిగా? హల్లెలూయా, హల్లెలూయా. ఇది ఒక పోరాటంతో కూడిన సభ, ఇది ఒక సవాల్తో కూడినటువంటి సభ. ఆ తర్వాత విందాం. మంచి సంగీతాన్ని దేవుడు మనకు వారి ద్వారా అందిస్తున్నందుకు దేవునికి స్తోత్రాలు చెల్లిద్దామా?
Check, praise the Lord.
Hello hello
అమూల్యమైన
hello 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 hello.
రక్తము నిష్కలంకమైన రక్తము, అమూల్యమైన రక్తము, నిష్కలంకమైన
Praise the Lord, praise the Lord.
రక్తము. అందరం చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని మహిమపడదాం. గ్లోరీ, ఆమేన్. చప్పట్లు కొడదాం సంతోషంగా. గ్లోరీ.
YESU RAKTAMU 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 యేసు రక్తము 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 అమూల్యమైన రక్తము
Hello.
అందరూ చప్పట్లు కొడుతూ పాడుకుందాం.
నిష్కలంకమైన రక్తము అమూల్యమైన రక్తము నిష్కలంకమైన
మైన రక్తము యేసు రక్తము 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 యేసు రక్తము
ఎస్ గ్లోరీ ఆమేన్. రక్తము రక్తము
రంగాపురం నుంచి వచ్చిన దైవజనులు పాస్టర్ గారిని వేదిక మీదకి ఆహ్వానిద్దాం.
ఆమేన్. కొట్టు గ్లోరీ ఆమేన్.
స్తోత్రం. కళ్ళు మూసుకుని ప్రభువుని ఆరాధిద్దాం.
ప్రతి ఘోర పాపమును కడుగును మన యేసయ్యా రక్తము. ప్రతి ఘోర పాపమును కడుగును మన యేసయ్యా రక్తము. బహు దుఃఖములో మునిగెనే చెమట
చెమట రక్తముగా మారెనే.
బహు దుఃఖములో మునిగెనే చెమట
రక్తముగా మారెనే.
యేసు రక్తము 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 ఆమేన్. యేసు రక్తము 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 అమూల్యమైన రక్తము నిష్కలంకమైన రక్తము అమూల్యమైన రక్తము నిష్కలంకమైన రక్తము యేసు రక్తము
పాడుదాం అందరం కలిసి.
రక్తము
పాడదాం. గ్లోరీ. యేసు రక్తము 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 గాడ్ గ్లోరీ.
గ్లోరీ. అందరం చప్పట్లు కొడుతూ
ఆమేన్ ఆమేన్.
స్తోత్రం.
మనసాక్షిని శుద్ధి చేయును మన యేసయ్యా రక్తము. మనసాక్షిని శుద్ధి చేయును మన యేసయ్యా రక్తము. అందరూ
మన శిక్షను తొలగించెను, సంహారమునే తప్పించెను.
మన శిక్షను తొలగించెను, సంహారమునే తప్పించెను. యేసు రక్తము రక్తము రక్తము, యేసు రక్తము రక్తము రక్తము. Glory. Amen, amen.
Glory. అందరూ చప్పట్లు కొడుతూ స్తోత్రం, స్తోత్రం.
పరిశుద్ధ స్థలములో చేర్చును మన యేసయ్యా రక్తము. మహాపరిశుద్ధ స్థలములో చేర్చును మన యేసయ్యా రక్తము. మన ప్రధాన యాజకుడు
మనకంటే ముందుగా వెళ్ళెను.
మన ప్రధాన యాజకుడు మనకంటే ముందుగా వెళ్ళెను.
యేసు రక్తము రక్తము రక్తము, యేసు రక్తము రక్తము రక్తము, అమూల్యమైన రక్తము, నిష్కలంకమైన రక్తము, కృపా సత్య సంపూర్ణుడా, సర్వలోకానికే చక్రవర్తివి నీవే యేసయ్యా, నా సన్మానానికే మహనీయుడవు నీవేనయ్యా, మహనీయుడవు నీవేనయ్యా.
గ్లోరీ. ఆమేన్.
ఎర్ర సముద్రము నీ ఆజ్ఞ మేరకు రహదారిగా మారగా, ఎర్ర సముద్రము నీ ఆజ్ఞ మేరకు రహదారిగా మారగా, దాటిరే నీ జనులు
బహుక్షేమముగా
దాటిరే నీ జనులు
బహుక్షేమముగా జలములలోనే శత్రు సైన్యము మునిగిపోయెనే.
అందరూ చప్పట్లు కొడుతూ ఆమేన్. గ్లోరీ.
జలములలోనే శత్రు సైన్యము
మునిగిపోయెనే.
సత్య సంపూర్ణుడా సర్వలోకానికే చక్రవర్తివి నీవే యేసయ్యా. నూతన క్రియలు చేయుచున్నానని నీవు సెలవీయగా, నూతన క్రియలు చేయుచున్నావని నీవు సెలవీయగా, నా ఎడారి జీవితమే సుఖ సౌఖ్యము కాగా, నా ఎడారి జీవితమే సుఖ సౌఖ్యము కాగా, నా అరణ్య రోదన ఉల్లాసముగా మారిపోయెనే. అరణ్య రోదన
ఉల్లాసముగా పోయెనే.
మారిపోయెనే. మహోన్నతుడా, నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది. మహోన్నతుడా, నీ కృపలో నేను నివసించుట, మహోన్నతుడా, నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది, నా జీవిత ధన్యతయున్నది.
ఆమేన్. అందరూ కలిసి చప్పట్లు కొడుతూ అందరూ కలిసి పాడదాం.
ఆరాధన స్తుతి ఆరాధన
ఆమేన్. గ్లోరీ. అందరూ కలిసి కళ్ళు మూసుకొని, అందరూ కళ్ళు మూసుకొని చప్పట్లు కొడదాం.
ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన
గ్లోరీ గ్లోరీ.
ఆమేన్.
ఆరాధన స్తుతి ఆరాధన
చప్పట్లు కొడుతూ పాడదాం.
అందరూ కలిసి గ్లోరీ.
నీవే కదా మా ఆరాధన, నీవే కదా మా విజ్ఞాపన, నీవే కదా మా ఆరాధన, నీవే కదా మా విజ్ఞాపన.
ఆరాధన. ఆమేన్. స్తోత్రం.
ఆరాధన.
అందరూ కలిసి
ఆరాధన
స్తోత్రం.
ఆమేన్, ఆమేన్.
స్తుతి ఆరాధన
అందరూ చప్పట్లు కొడుతూ
అందరూ ఆరాధన, స్తుతి ఆరాధన,
ఆరాధన స్తుతి ఆరాధన
ఆరా
ఆరాధన
ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన.
ఆమేన్. అందరూ కలిసి గ్లోరీ, స్తోత్రం.